హాయ్ అండి. అనుకోని అతిధి ముప్పై తొమ్మిదో భాగం వినండి. సరిత రమాదేవికి ఫోన్ చేసింది. పెళ్ళికి వారం ముందు నుండి మీరు మాతోనే ఉండాలి, మా ఊర్లోనే ఉండాలి. దానికి మీకు అభ్యంతరం లేకపోతే పెళ్ళికి మాకు అభ్యంతరం లేదు అంది. నా కొడుకుతో ఆలోచించి చెప్తాను అంది రమాదేవి దర్పంగా. అలాగే అని కాల్ కట్ చేసి, అన్నయ్యతో ఆలోచించి చెప్తుందట అంది. ఎవడి కోసం ఒప్పుకుంటారులే అన్నాడు సత్యం. పెళ్లి ముహూర్తాలు పెట్టించి పెళ్లి పనులు మొదలుపెట్టారు. ఒక వారం ముందుగానే పెళ్లి వారంతా తరలి వచ్చారు. రమాదేవి ఎవ్వర్నీ వదలకుండా అందర్నీ పిలిచి తీసుకొచ్చింది. ఒక వెయ్యి మంది వచ్చారు. అందరికీ వసతి కల్పించటానికి, భోజన సదుపాయాలకి అన్నదమ్ములందరూ ఆ పనుల్లో బిజీగా ఉన్నారు. అభి తండ్రి శంకరానికి కూడా ఇదంతా నచ్చింది. వాళ్ళంతా తమకు మర్యాదలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకోవడం, తన వాళ్ళందరికీ మర్యాదలు చేయడంతో అతను కూడా హ్యాపీ. సత్యానికి ఏమోలో బాధ లేకపోలేదు. కానీ మనం అడిగినట్టే వాళ్లే ఇక్కడికి వచ్చారు అనే సంతృప్తి. సరితకు తన పుట్టింటికే కూతురు వెళ్తోందనే ఆనందంలో అన్ని పనులు హుషారుగా చేస్తోంది. రెండో కోడలు పద్మ శశి కోరుకున్న వాడినే చేసుకుంటోంది అనుకుంటోంది. వీళ్ల మధ్య జరిగినవన్నీ తనకు తెలియవు. ఎక్కువ తెలుసుకోవాలి అనే ప్రయత్నం కూడా చేయలేదు. స్వర్ణకు మాత్రం ఏదో అనుమానం పట్టి పీడిస్తోంది. ఏం జరిగిందో తెలుసుకోవటానికి ప్రయత్నిస్తోంది. సీతమ్మకైతే ఏదో తెలియని భయం. మనోరాలు కోరుకున్న వాడిని చేస్తున్నాను అనే సంతృప్తి ఉన్నా పెళ్లి తర్వాత తన జీవితం ఎలా ఉంటుందో అనే భయం ఆ మనసుని పట్టి పీడిస్తోంది. శశిని పెళ్లి కూతురు చేస్తుంటే సీతమ్మ శశి దగ్గరికి వెళ్ళి, శశి ఇకనైనా వదిలేయవే దాన్ని, దాని పెళ్లి పనులు ఇవన్నీ దాని కళ్ళతో అది చూసుకుని సంతోషించేలాగా చెయ్యవే, దానికి ఇవేమీ గుర్తు లేకుండా చెయ్యకు అంది వేడుకున్నట్టుగా. ఇదంతా చూస్తుంటే వదిలి వెళ్ళాలనిపించట్లేదత్తయ్య. నేను కోల్పోయిందేదో నాకు తిరిగి దక్కుతోంది అనిపిస్తోంది అంది శశి. ఇది అన్యాయం శశి, నువ్వు అడిగినవన్నీ ఒప్పుకున్నాను, నువ్వెలా అంటే అలా చేశాను, నువ్విలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అంది సీతమ్మ. నువ్వు చింతపడకలే అత్తయ్య, ఆ టైంకి నేను వదిలేస్తాలే. నేను ఎవరితోనో ఎలా తాళి కట్టించుకుంటాను? నేను తాళి కట్టించుకోవాలనుకున్నది సత్యం బావతో. ఎవరితోనో నా మెడలో తాళి ఎలా కట్టించుకుంటాను? అప్పుడు మాత్రం వదిలేస్తాను అంది. ఆ మాటలకి ఏం చేయలేను అన్నట్టు నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది సీతమ్మ.
తప్పు జరిగిపోయింది, దాన్ని ఇంకేం చేయగలను అనుకుని సర్దుకుంటూ బ్రతుకుతుంటే ఆ తప్పు మళ్ళీ ఎదురొచ్చి ఇప్పుడు మనవరాలి జీవితంతో ఆడుకుంటుంటే మింగలేక కక్కలేక అన్నట్టుంది తన పరిస్థితి. పెళ్లి కూతుర్ని దీవించడానికి విడిదింటి నుండి రమాదేవి అక్కడ ముత్తైదులందరినీ తీసుకొని వచ్చింది. రమాదేవిని చూసిన వెంటనే శశి కళ్ళల్లో ఆనందం. అందరూ అక్షింతలు వేసి వెళ్తుంటే రమాదేవి కూడా అక్షింతలు వేయడానికి వచ్చి వేస్తుంటే, నీ ఇంకో మనవరాలు ప్రీతి ఎవరినో ప్రేమించింది అని నీకు ముందే తెలిసి నువ్వు నన్ను ఏడిపించాలి అనుకున్నావా అంది శశి. నాకు ముందు తెలీదు, వీడు వద్దు అంటుంటే అది బాధపడుతోంది అనుకున్నాను. నువ్వు మా దగ్గర నుండి ఇక్కడికి వచ్చాక అప్పుడు తెలిసింది. అప్పుడే అమ్మయ్య అనుకున్నాను అంది రమాదేవి. ఇంకో విషయం, నువ్వు ఆ మనిషి ఎవరో చెప్తాను అన్నావు, నాకిప్పుడే చెప్పాలి అంది శశి. రేఖా అని పిలిచి, శశికేదో కావాలట చూడమ్మా నువ్వు అంది రమాదేవి. రేఖ వంక రమాదేవి వంక మార్చి మార్చి చూస్తోంది శశి. అవునా అని ప్రశ్నిస్తున్నాయి తన కళ్ళు. ఈ హడావిడి అవని అంతా చెప్తాను అంది రేఖ. హడావిడంతా తగ్గిన తర్వాత ఎప్పుడెప్పుడా అని చూస్తూ రేఖను తీసుకుని తన గదిలోకి వెళ్ళింది శశి. ఇప్పుడు చెప్పు, నీకు అమ్మమ్మ వాళ్ళు ఎలా తెలుసు? మా గురించి ఇన్ఫర్మేషన్ నువ్వెందుకు ఇచ్చావు? ఇది చంద్రం బాబాయ్కి తెలుసా అంది. ఇన్ని ప్రశ్నలు ఒకేసారి. ఏం లేదు, రమాదేవి గారి తమ్ముడు కూతురు నేను చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఆవిడ బాధ నేను చూశాను. కూతురు చెప్పకుండా అలా పెళ్లి చేసుకుని కోడలేమో చనిపోయి. అందుకే నువ్వెప్పుడైనా మా ఊరు వచ్చినా నేనెప్పుడన్నా ఇక్కడికి వచ్చినా నీ ఫోటోలు తీసి మీ గురించి చెప్పి తనను ఊరడించేదాన్ని అంది. అభితో నా పరిచయం పెంచుకోవడానికి కూడా అలాంటివన్నీ కూడా నీకు తెలుసా అంది శశి. పూర్తిగా తెలీదురా, ముందు తెలియదు, తర్వాత తెలుసు అంది. ఇప్పుడు చంద్రం బాబాయికి తెలిస్తే అంది. తెలియాలంటే నువ్వు చెప్పాలి, లేదంటే నేను చెప్పాలి. నేనైతే చెప్పను, మరి నువ్వు చెప్తావా అంది రేఖ. నేను వాళ్లకు మేలు చెయ్యాలనే కదా ఇంత నాటకం ఆడింది. నా దగ్గర తప్పు పెట్టుకుని నీ తప్పులు నేనెలా చెప్తాను అంది శశి. మనవి తప్పులు కాదురా, రెండు కుటుంబాల్ని కలపాలని ఆరాటం అంది రేఖ. కానీ ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి తెలియకుండా నువ్వెలా మేనేజ్ చేశావు అంది. మేనేజ్ చేయడానికి ఏముంది, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను, డైరెక్ట్గా వెళ్ళి ఎదురుగా చెప్పినా ఏం లేదు. కానీ నువ్వు మేనేజ్ చేసేదాని ముందు చూసుకుంటే ఇదేమీ లేదు. ఎప్పుడైనా కలిసినప్పుడు ఈ విషయాలన్నీ చెప్పడం, ఫొటోస్ పంపించడం అంతే అంది. అనుకోని అతిథిలా నా జీవితంలోకి వచ్చి మనతో ఉంటానని మన ఇంటికొచ్చి నన్ను ఇంకో ఇంటికి అతిథిగా తీసుకువెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక తెలిసింది వాళ్ళకి నేనేమవుతానో, నాకు వాళ్ళేమవుతారో.
శశికి జరిగిన అన్యాయం కూడా అప్పుడే తెలిసింది. నేను ఎప్పుడు ఇంట్లో ఆ పేరు కానీ ఆ విషయాలు కానీ తలవడం చూడక వినక ఏదైనా సరే చేసిన తప్పుని మన వాళ్ళు ఒప్పుకునేలా చేయాలనుకున్నాను. నేను అనుకున్నది చేయగలిగాను. నాన్నలో నానమ్మలో అందరిలోనూ మార్పు వచ్చింది. కానీ మిమ్మల్ని అందరినీ వదిలి వెళుతున్నాను అనే బాధ అయితే నాకుంది అంది శశి. నువ్వు ప్రతి సంవత్సరంలో రెండు మూడు సార్లు ఆ ఇంటికి వెళ్ళి ఉండవలసిన దానివి. అలా వెళ్ళి ఛాన్స్ నీకు లేకపోయింది. అందుకే నిన్ను అక్కడికి పంపిస్తుంటా. ఇప్పుడు సెలవులకి అమ్మమ్మ గారింటికి ఎలా వస్తావో అలా ఇక్కడికి రా. సెలవులు ఉండాలని లేదు కదా, నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయి అంది. ఇకిద్దరూ సైలెంట్గా ఉండిపోయారు. సీతమ్మ, సత్యం, సరిత వీళ్ళందరూ కూడా శశి ఎప్పుడు వదిలేస్తుందా అని శశి పరిశీలిస్తూ కూర్చున్నారు. పీటల మీద కూర్చుంది శశి. పెళ్లి తంతు నడుస్తోంది. సూత్రధారణ చేయమన్న వెంటనే ఒక పక్కకు ఒరిగిపోయింది శశి. అందరూ ఏమైందోనని కంగారు పడుతుంటే సత్యం, సరిత, సీతమ్మ వీళ్ళ ముగ్గురి కళ్ళల్లో సంతృప్తి. అందరూ శశిని పట్టుకుని లేపి మంచినీళ్ళు తాగించి కూర్చోబెట్టారు. ఏం జరుగుతుంది అన్నట్టు చుట్టూ ఆశ్చర్యంగా చూసినట్టు నటిస్తోంది శశి. సూత్రధారణ జరిగి తలంబ్రాలు అన్నీ యాంత్రికంగా చేస్తున్నట్టు అన్నీ తనకిష్టంగానే చేసేసింది. ప్రీతి వచ్చి పక్కన కూర్చుని, అమ్మయ్యా, మీ పెళ్ళవడంతో నాకెంత రిలీఫ్గా ఉందో తెలుసా? నువ్వు తాళి కట్టే ముందు పడిపోతే కూడా మా అమ్మ ఎంత ఆశగా చూసిందో అంటూ నవ్వుతోంది. కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళడానికి సిద్ధమవుతుంటే సీతమ్మ మనవరాల దగ్గర నిలబడి అనునయంగా చూస్తోంది. నాకు ఈ పెళ్లి ఎందుకు చేశావు నానమ్మా అంది ఏడుస్తూ శశి. అదేంటి, నువ్వు ఇష్టపడ్డావు కదా అభిని అంది సీతమ్మ. ఎందుకు ఇష్టపడ్డాను? అభి వచ్చి మన ఇంటి దగ్గర ఉంటాడని కదా ఇష్టపడ్డాను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను కదా, మరి నీకు ఇష్టమేనా అంది. ఇష్టం లేదు, కానీ తప్పదు కదా, ఆడపిల్ల పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళాలి. అలా సరిపెట్టుకుంటున్నాను. అయినా ఎక్కడుంటావు, దగ్గరేగా. నిన్నెప్పుడు చూడాలంటే అప్పుడు నేను వచ్చేస్తాను. నువ్వు కూడా అంతే చెయ్యి, నువ్వు చూడాలనిపిస్తే వచ్చేయి అంది. వాళ్ళు మన మీద ఇంత కక్ష పెట్టుకున్నారు, నన్ను పంపిస్తారంటావా? అయినా పెళ్లి చేసే ముందు నన్నొక్క మాట అడగొద్దా అంది. ఆ మాట విన్న సత్యం దగ్గరకొచ్చి, అయితే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా అన్నాడు ఆత్రంగా. ఇష్టం లేదంటే ఇప్పుడేం చేస్తావు? పెళ్ళైపోయిన తర్వాత ఇక ఎక్కువ మాట్లాడకండి, వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు, మనం అడిగిన అన్నిటికీ ఒప్పుకున్నారు, నీకే భయం లేదు, అభి నిన్ను చక్కగా చూసుకుంటాడు అంది సీతమ్మ.
వాళ్ళని కలపాలి అన్న ఆత్రంలో ఇవన్నీ చేసేసింది. కానీ వీళ్ళందరినీ వదిలి వెళ్ళాలంటే శశి కూడా చాలా బాధగా ఉంది. అన్నపూర్ణ మాత్రం తన కూతురు పెళ్లి జరిగిందన్న సంతోషంలో ఉంది. అందరికీ చెప్తోంది, నా కూతురు శశికి పెళ్ళైపోయింది అంటూ. అప్పగింతలయ్యి అభి వెంట కారెక్కింది శశి. తన ముఖంలో ఉన్న బాధను చూస్తూ, నీకు ఏ భయం అక్కర్లేదు, నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు అన్నాడు అభి. నీ పర్మిషన్ కోసం ఎవరు ఎదురు చూడట్లేదు. నాకెప్పుడు రావాలంటే అప్పుడు నేను ఎలాగో వచ్చేస్తాను. నిన్ను అడగను కూడా అడగను అంది కోపంగా. ఇప్పుడు నా మీద ఎందుకు అంత కోపం నీకు అన్నాడు. మా వాళ్ళందరి నుండి దూరంగా తీసుకువెళ్తున్నావు కదా, నీ మీద కాకపోతే ఇంకెవరి మీద ఉండాలి నాకు కోపం అంది. అందుకని మా వాళ్ళందరినీ వదిలేసి నేను మీ ఇంట్లో ఉండాలా అన్నాడు. నేను అలా అనలేదు, కానీ నేను అక్కడా ఉండాలి ఇక్కడా ఉండాలి అంది. సరే నీ ఇష్టం, నువ్వెక్కడంటే అక్కడే ఉందాం, కానీ అక్కడా ఇక్కడా అంటేనే, ఎప్పటికీ ఇక్కడే అంటే కుదరదు అన్నాడు. ఓకే, పర్మిషన్ గ్రాంటెడ్ అంది శశి నవ్వుతూ. శశి నవ్వుతో శృతి కలిపాడు అభి. అదే కారులో ముందు సీట్లో కూర్చున్న రమాదేవి వాళ్ళ మాటలు వింటూ నవ్వుకుంటూ ఉండిపోయింది. ఈ స్టోరీ ఇక్కడితోటి అయిపోయింది. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు కదా. మరో సిరీస్లో మళ్ళీ కలుద్దాం. Thank you.